తెలంగాణ రాష్ట రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా రాష్ట వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పార్టీ కార్యకర్తలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు చామీర్పేట్ మండల కేంద్రంలోని బస్టాండ్ దగ్గర మేడ్చల్ శాసనసభ్యులు చామకుర మల్లారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్బంగా మల్లారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వంలో నలబై ఆరు పేల చెరువులు సస్యశామలంగా ఉండేవని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో తెలంగాణ రాష్టం కరువు కాటకాలతో రైతులు అల్లాడిపోతున్నారని వాపోయారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సరైన విద్యుత్ సాగునీరు లేక ప్రజలు రైతులు పంటలు ఎండిపోయి ఆందోళన చెందుతున్నారని వారు వాపోయారు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా రైతులంతా కూడా ఆగమాగం ఆగం ఆగం పరిశాన్ పరేషాన్ అయిపోయింది కాంగ్రెస్ వచ్చింది పరేషాన్ అయిపోయింది రైతులు ఎప్పుడు కూడా ఇంత కోస చూడలేదు వాళ్ళు వాళ్ళ జీవితంలో ఇంత కోస ఎప్పుడు చూడలేదు కాబట్టి రైతుల పక్షాన మేము ఉన్నామని చెప్పి తప్పకుండా వాళ్ళకందరికీ కూడా మేము మద్దతు పలుపుతూ వాళ్ళకంతా కూడా పెద్ద ఎత్తున ఈరోజు నిరసన తెలుపుతున్నాము ఏది ఏమైనా ఇప్పుడు సన్నట్లు ఐదు వందలు ఇస్తామన్నారు వాళ్ళు మేము అడిగినే వాళ్ళు ఏదైతే ఎలక్షన్లా ఆరు గ్యారంటీలు పదమూడు గ్యారంటీలు ఓ ట్వంటీ గ్యారంటీలు ఏం చెప్పినా అవే మేము ఇంప్లిమెంట్ చేయము రైతులకు పంట వచ్చింది పంట వచ్చింది కొలింగ్ వచ్చింది వాళ్ళు పంట కొంటలేదు ఎక్కడ కూడా అకాల వర్షాలు వచ్చి రైతులంతా నష్టపోతున్నారు పోలడు రైతులంతా కూడా రోడ్ల మీదనే ఉంటున్నాయి ఒడ్లు కొంటలేరు అదే మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు అధికారులు కానీ అందరు కానీ పర్ఫెక్ట్గా రైతులకు పర్ఫెక్ట్గా సకాలంలో రైతు బంద్ వేసి సకాలంలో ఫెర్టిలైజర్ ఇచ్చి సకాలంలో కరెంట్ ఇచ్చి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి సకాలంలో వాళ్ళకు ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా అందించి పంట వస్తే వా పంటల పంట కూడా గిట్టుబాటు ధర ఇచ్చి సకాలంలో ఎంబడి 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 కొనుక్కుంటా కొనగానే రెండు రోజుల్లోపడే వాళ్ళకు బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు జమ చేసేది తర్వాత మా కేసీఆర్ ప్రభుత్వం ఇప్పుడు అసలు కొనే దిక్కే లేదు రైతులను పట్టించుకునే నాదురే లేరు ఆరు గ్యారంటీలు అన్నారు రైతులకు అన్ని అన్నారు పదిహేను వేలు రైతు బీమా రైతు భరోసా చేస్తామన్నారు రైతు భరోసా లేదు ఫెర్టిలైజర్స్ లేవు సాగు నీరు లేదు కరెంటు సరిగా లేదు పంట పండితే కూడా ఆ పంట పండిన కూడా గిట్టుబాటు ధర లేదు మేము మొదలు ఒక మాట చెప్పినా మేము పండాగానే ప్రతి పంటకు ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ గిఫ్ట్ ఇస్తాము ఇప్పుడేమో మేము సన్న బియ్యానికి ఇస్తాము మేము దొడ్డు బియ్యానికి ఇవన్నీ మాయ మాటలు ఎందుకు మోసపూరిత మాటలు ఎందుకు ఏదైతే మాట ఇచ్చినా మాట ప్రకారం నడువుని రైతులను మోసం చేసిన లెవెల్ బాగుపడలే కేంద్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పదమూడు నెలలు ధర చేస్తే రైతులను వాళ్ళని ఏడు వందల యాభై మందిని వాళ్ళు చంపారు కాబట్టి ఈడే కూడా రైతులను నాలుగు అయింది నరలోకం చూపిస్తున్నారు వాళ్ళు నరకం చూపిస్తున్నారు వాళ్ళు రైతులకైతే నరకం చూపిస్తున్నారు కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చిన కరువైపోయింది నీళ్లు లేవు మా కేసీఆర్ ఇది ఇప్పుడే ఉంటే మా కేసీఆర్ కింటే ఇప్పుడు సీఎం ఉంటే నలభై ఆరు వేల చెర్లు కలకల ఆడుతుండే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉంటుండే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళకి పరిపాలన తెలుస్తలేదు వాళ్ళకి ఎట్లా ఏం ఇవ్వాలో అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు వాళ్ళకు రైతులకు ఎట్లా నీళ్ళు ఇవ్వాలో తెలుస్తలేదు ఎట్లా కరెంట్ ఇవ్వాలో తెలుస్తలేదు ఎప్పుడు రైతు బంద్ ఇవ్వాలో తెలుస్తలేదు వాళ్ళకు కాలాలు తెలుస్తలేవు పంటలు తెలుస్తలేవు పంటలు కొనుగోలు కొనుగోలు కూడా తెలుస్తలేదు వాళ్ళకి చెప్పిండ్రు బావి మాటలు పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు కానీ ఒక్క మాట మీద ఒక్క మాట మీద లేదు ఏమన్నా అంటే ఒట్లు సత్యాలు తింటున్నారు ఒట్లు తింటా ఉన్నారు మా కేసీఆర్ తింటూ ఉన్నారు ఇదే పద్ధతి ఇట్లా ఎప్పుడు చూడలే మేము ఏ రాష్ట్రంలో ఏ సీఎం కూడా చేయాలి మా సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనతనాడు కరువుండే తెలంగాణ అంటే కరువుండే కాంగ్రెస్ ఆయంలో ఉండే వారాలు పడకపోవు పంటలు పండకపోవు కరెంట్ ఉండకపోవు పండించిన పంట పండించిన పంటకు కూడా జిట్టుబాన ధర డబ్బు అసలుంటిది తెలంగాణ పదేళ్ల పదేళ్ల తీసుకొచ్చిండు మూడు మెట్ మూడు కోట్ల మెట్రిక్ ధాన్యం పట్టించిండు దేశానికే అన్నం పెట్టే రైతన్న తయారు చేసిండు మా కేసీఆర్ గారు ఇప్పుడు నాలుగు నెలల మాయం చేసేసి కాంగ్రెస్ వచ్చింది నిలు మాయమైపోయింది కరెంటు కాంగ్రెస్ వచ్చింది కరెంటు మాయమైపోయింది కాంగ్రెస్ వచ్చింది ఒట్టుకు కొనేటోడు దిక్కే లేడు మా మాటలు చెప్పారు దయచేసి మేమందరం కూడా చెప్తున్నాం మేమందరం కూడా పెద్ద ఎత్తున మేము వదలం మేమందరం కూడా నరసన చెప్తాం రైతుల పట్నం ఉంటాం రైతులకు సపోర్ట్ చేస్తాం తప్పకుండా మీరు ఏమేమి కొన్నారో ఏమేమి ఇస్తా అన్నారో ఐదు వందల ప్రతి సన్న ఓట్లకు కానీ తోటి ఓట్లకు కానీ అన్నిటికీ కూడా ఐదు వందల రూపాయలు క్వింటాల్కి ఇయ్యాలి మీరు ఏ మాట అన్నారో ఆ పద్ధతిలో ఓట్లన్నీ కూడా ఇమ్మీడియట్గా కొనాలి మా కేసీఆర్ ఉన్నప్పుడు ఏ చెట్టును చూసినా ఏ ఫ్లైఓవర్ చూసినా మా కేటీఆర్ కనిపిస్తుంది ఏ చెరువు చూసినా కేసీఆర్ కనిపిస్తుంది కలకలలాడుతుండే చేపలన్నీ కూడా పది పదిహేను కిలోల చేపలు ఉంటుండే అవి ఎక్కడ పోయినాయో చేపలు నలభై ఆరు వేల చెరువులు మే జూన్ నెల నిండు కుండలు కొంటుండే అది ఎక్కడ మా కేసీఆర్ లేదని చెప్పి వర్షాలు మాయమైపోయినాయి చెరువులు నీళ్లు మాయమైపోయినాయి పంటలు మాయమైపోయినాయి వీళ్ళ కాళేశ్వరం దిక్కెళ్ళి మూడు పిల్లలు కుంగిని దిక్కెళ్ళి మొత్తం లక్ష ఎకరాల పంట నష్టం చేసిన దాగునీరు లేకుండా చేసిండ్రు కాళేశ్వరం కలిసి ఇక్కడ ఇడిస్తే ఆ మూడు పిల్లలు పక్కకు పెట్టి పక్కకి వెళ్ళి ఇడిస్తే అయ్యపో సిమెంట్ బస్తాలు వేసి ఇడిస్తే అయ్యపో వీళ్ళు రాక అవగాహన లేక ఆలోచన లేక కేసీఆర్ బద్లాం చేయాలి కాళేశ్వరం దిగుతారు ఆయన పేరు వస్తుందని అని బద్లాం చేయాలని చెప్పి ఇంత చేస్తే ఇంత మోసం చేస్తే ప్రజలకు ఇలా నీళ్లు లేక అవసరం పడుతుంది మళ్ళీ ట్యాంకర్లు తిరుగుతున్నాయి మళ్ళీ ఇన్వర్టర్లు తిరుగుతున్నాయి జనరేటర్లు నడుస్తున్నాయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు మంట మడుతుంది ఎక్కడ కూడా తాగుతాందుకు కూడా పశువులకు కూడా నీళ్ళు లేకుండా ఆ పరిస్థితి కాబట్టి ఏవైతే మీరు గ్యారంటీలు అయినరో రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తామన్నారో పిచ్చిల్లో ఇచ్చేదాకా మిమ్మల్ని వదిలేదే లేదు మీరు చెప్పిన మాటలే మీరు ఎప్పుడు వేస్తారో ఒట్టు తింటున్నారు కదా పంద్ర ఆగస్టుకు మీరు రుణమాఫీ చేస్తానన్నారు కదా రైతులకు ఒట్టదిలేరు కదా అట్లనే అన్ని వచ్చి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారో తెచ్చాం దసరాకి ఇస్తావా దీపావళికి ఇస్తావా సంక్రాంతికి ఇప్పుడే ఒట్టదిలించు వాళ్ళకి చెప్పు ఆ మాటలు ఊశక్తులేవు నాలుగు వేల పెంచినప్పుడు ఎప్పుడు చెప్పు ఒక్కొక్కరికి చెప్పు ఇప్పుడే నేను దీపావళికి ఇస్తాను నాతో ఇప్పుడు కాదు తొమ్మిది తారీఖు ఇస్తాను నువ్వు డిసెంబర్ తొమ్మిదికి అందరికి నాలుగు వేల పింఛి వేస్తాను నీకు పదిహేను వేల రుణమా రైతు భరో భరోసా ఇస్తాను ఇవన్నీ కూడా చేస్తాను నువ్వు ఎక్కడ వాయ ఒక్క మాట లేదు ఎంపీ ఎలక్షన్ దాకా మాటలు చెప్పి ఒట్లు తిన్నట్లు అయిపోయి ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాయి అది కూడా ఇష్టరాజనా కాబట్టి మేమందరం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం మా కేసీఆర్ సైన్యం అందరం కూడా మేము రోడ్ల మీదకి వస్తాం రైతుల పక్షాలు ఉంటాం మహిళల పక్షాన్ని ఉంటాం ప్రతి ఒక్కరి పక్షాన్ని ఉంటాం వాళ్ళకి ఏమేమి మాటలు అన్నారో అవి ఇచ్చేదాకా మేము వదిలేదే లేదు జై తెలంగాణ జై కేసీఆర్